హాయ్ హలో, Meetelanganapori ఛానల్కి స్వాగతం సుస్వాగతం. జనరల్గా మన భోజనంలో అన్ని రకాల కూరలతో పాటు అప్పడాలు వడియాలు కూడా కంపల్సరీగా ఉంటాయి. కరకరలాడే వడియాలు ఉంటే ఒక ముద్ద ఎక్కువగానే తింటాము. ఈరోజు ఈ వీడియోలో కరకరలాడే బియ్యం పిండితో వడియాలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. సో ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మిస్ చేయకుండా చూడండి, ఫాలో అవ్వండి. ఇంట్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe. కరకరలాడే బియ్యపిండి వడియాల కోసం నేను ఒక గ్లాస్ బియ్యపిండి తీసుకున్నాను. దానికోసం ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని దానిలో ఏ గ్లాసుతో బియ్యపిండి కొలత తీసుకున్నానో ఆ గ్లాస్తో రెండు గ్లాసులు నీళ్లు వేడి చేసుకుంటూ రుచికి సరిపడా ఉప్పు, కారం, ఇంగువ, కొంచెం వంట సోడా, వాము, నువ్వులు కూడా యాడ్ చేశాను. స్టవ్ మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని వాటర్ బాయిల్ అయ్యేటట్లు చూసుకోవాలి. టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ అయితే వాటర్ బాగా బాయిల్ అవ్వాలి. ఈ వడియాలు మనం షాపుల్లో కూడా కొనుక్కోవచ్చు, కానీ అక్కడ సాల్ట్ మన కంట్రోల్లో ఉండదు కనుక మనం ఇంట్లోనే చేసుకుంటే మనకి సరిపడా సాల్ట్ వేసుకొని మనం వడియాలు చేసుకోవచ్చు. ఆ వాటర్ మరుగుతున్నంతసేపులో మనం ఒక చిన్న బౌల్లో కొంచెం పిండి వేసుకొని ఇలా వాటర్ కలుపుకొని ఉండలు ఉండలు రాకుండా చేసుకోవడానికి కలుపుకొని ఆ వాటర్లో యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఒక చేత్తో యాడ్ చేసుకుంటూ ఇంకో చేత్తో గరిటె తిప్పుతూ ఉండాలి, లేకపోతే మనకి ఉండలు ఉండలు వచ్చే అవకాశం ఉంటుంది. అలా కలుపుకున్న తర్వాత పైన మిగిలిన పిండి అంతా యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు మనం ఉంచుకుంటే గనక మనకి వడియాలకి పిండి రెడీ అయిపోతుంది. ఇలా మంచిగా ఉడికిన బియ్య పిండిని మరీ చల్లారక ముందే మనం వడియాల్లాగా పెట్టుకోవడం ఇప్పుడు చూద్దాము. నేను రెండు రకాల షేప్లో చేసుకున్నాను వడియాలు. ముందుగా చిన్న చిన్న వడియాలుగా పెట్టుకున్నాను. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి ఆయిల్లో ఫ్రై చేస్తే గనక. మనం ఉడికించిన పిండిని బట్టి ఎన్ని ప్లేట్స్ అవసరం పడతాయో అన్ని ప్లేట్స్ మనం రెడీగా పెట్టుకొని ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న వడియాల్లాగా లేదా జంతికల్లా చేసుకుంటే చాలా బాగా వస్తాయి. నేను ముందే చెప్పాను కదా, చిన్న వడియాలుగా పెట్టుకున్నాను, జంతికల్లాగా కూడా చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారా, ఒక మీడియం సైజ్ గ్లాస్ బియ్యం పిండితోనే నాకు ఎన్ని వడియాలు వచ్చాయో.
ఫటాఫట్ వడియాలన్నీ పెట్టేసి నేను వడియాలు డ్రై అవ్వడానికి మా బాల్కనీ ఎండలోనే ప్లేట్స్ అన్నీ పెట్టుకున్నాను. మనం మార్నింగ్ పెట్టుకున్నాము అంటే టెన్ నుంచి ఈవినింగ్ వరకు వన్ సైడ్ ఆరిపోతుంది. నెక్స్ట్ డే మనం రివర్స్ చేసుకొని ఆరబెట్టుకుంటే ఆ నెక్స్ట్ డే ఈవినింగ్కి మనకి రెడీ అయిపోతాయి. చూడండి, నేను ఫ్రై చేసి కూడా మీకు చూపిస్తున్నాను ఎంత క్రిస్పీగా వచ్చాయో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫ్రై చేశాక వడియాలు ఎంత క్రిస్పీగా ఉన్నాయో చెక్ చేద్దాం.